Prajamitra news TV ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప నగరంలోని ఆల్మాస్పేటలో ఉన్న ABN electric bike షోరూంలో దసరా దీపావళి సందర్భంగా ప్రత్యేక ఆఫర్లను ఇస్తున్నట్లు ప్రొప్రైటర్ మొఘల్ నజీర్ బేగ్ పేర్కొన్నారు. 3 సంవత్సరాల వారంటీతో తక్కువ ధరకు ఎలక్ట్రికల్ బైక్లను అందజేయడము కొనుగోలుదారులను సంతృప్తిపరుస్తోంది.
నా పేరు సతీష్ కుమార్, మా దుగ్గాయపల్లె. కడపలో షోరూమ్లు అన్నీ చూశాను. బెస్ట్గా నాకు ఇది అనిపించింది. సర్వీస్ పాయింట్ కూడా ఇక్కడే ఉంది. అందుకోసం బెస్ట్గా ఈ కంపెనీ బాగుంటుందని, ఈ బండి బాగుంటుందని నేను తీసుకుంటున్నాను.
ABM వాళ్ళు ధమాకా ఆఫర్స్తో మేము ముందుకు వచ్చామండి. ఒకటి స్క్రాచ్ కార్డ్, ఏ ఎలక్ట్రిక్ బైక్ కొన్నా స్క్రాచ్ కార్డ్ గీకండి, అప్ టు 5,000 వరకు క్యాష్ బ్యాక్ పొందండి. ఇంకోటి, మీకు ఏ బ్రాండ్లో అయినా సరే లెడ్ యాసిడ్ మీద 1 ఇయరే వారంటీ ఇస్తారు. కానీ మేము 3 ఇయర్స్ వారంటీ స్కీమ్తో వచ్చామండి. ఇది ఒక స్పెషల్ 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 ఆఫర్ అండి. ఇంకా మా దగ్గర పండగ సందర్భంగా చాలా మోడల్స్ ఉన్నాయి. మీరు మా షోరూమ్స్ కడప, ప్రొద్దుటూరులో 2 బ్రాంచెస్ ఉన్నాయి. మీకు ఆల్ స్పేర్స్ అవైలబుల్ ఉంటుంది, సర్వీస్ సెంటర్ అవైలబుల్ ఉంది, బజాజ్ ఫైనాన్స్ అవైలబుల్ ఉంది, ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంది. ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని వైఎస్ఆర్ కడప డిస్టిక్ ప్రజల్ని కోరుతున్నాము. 3 ఇయర్స్ వారంటీ అయితే 70 కిలోమీటర్ మైలేజ్ ఇచ్చేది 50,000కి ఇచ్చేది 45,000కి ఇస్తున్నాం. అలా 45,000కి ఇవ్వాల్సిన బైక్ 40,000కి ఇస్తున్నాం. ఇలా మీకు 3 ఇయర్స్ వారంటీ కింద మేము ప్రతి బండి మీద డిస్కౌంట్ ఇస్తున్నాము.
100 kilometers
100 kilometres range అయితే మామూలు యాక్చువల్గా 100 కిలోమీటర్స్ రేంజ్ 3 ఇయర్స్ వారంటీ అయితే 60,000కి ఇచ్చేవాళ్ళము. ఇప్పుడు 55కే ఇస్తున్నాము. మీకు అన్ని ఫీచర్స్ ఉంటాయి. NFC ఉంటుంది, రివర్స్ గేర్ ఉంటుంది, క్రూజ్ మోడ్ ఉంటుంది, డబుల్ డిస్క్ బ్రేక్, అన్ని బ్లూటూత్ కనెక్షన్తో సహా అన్ని ఫీచర్స్ ఉన్న ఈ హిందుస్థాన్ పవర్ 2008 నుంచి ఉందండి. అండ్ మేము ఇంకోటి సౌత్ ఆంధ్ర డీలర్షిప్ తీసుకున్నాము. సో మా తీసుకున్నాం. మోడల్స్ లేటెస్ట్గా వచ్చాయి. చూస్తే మీరు బూస్టర్ 90 అని చేతక్ మోడల్ వచ్చింది, ఈ ఫ్లై వచ్చింది మీకు, అలాగే ఆల్ఫా ప్రీమియం మోడల్స్ వచ్చినాయి. ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉంది. ఎస్పెషల్లీ బజాజ్ కార్డు. బజాజ్ కార్డులో మీకు ఒకవేళ బజాజ్ కార్డు ఉంటే మీకు 10,000 లోపలే డౌన్ పేమెంట్ వస్తుంది. ప్లస్ లేని వాళ్ళు కూడా మీరు వచ్చి బజాజ్ కార్డ్ని క్రియేట్ చేసుకోవచ్చు. బజాజ్ కార్డులో మళ్ళీ మీరు ఫ్యూచర్లో ఏమైనా కొనొచ్చు. 40,000 ఎలక్ట్రిక్ బైక్కి 3 years offer, 3 years warranty అండి. 40,000 ఎలక్ట్రిక్ బైక్కి 3 ఇయర్స్ వారంటీ అండి. ఇది ఎక్కడా లేదండి కడప డిస్టిక్లో. ఏ ఏ బ్రాండ్లో అయినా లెడ్ యాసిడ్ 1 ఇయర్ ఇస్తారు, కానీ మేము 3 ఇయర్స్ వారంటీ స్కీమ్తో మీ ముందుకు వచ్చామండి. ప్లస్ స్క్రాచ్ కార్డ్ ఆఫర్ కూడా ఉంది. మీ ప్రతి ఎలక్ట్రిక్ బైక్ మీద మేము అప్ టు 5,000 వరకు క్యాష్ బ్యాక్ ఇస్తామండి. కడప అడ్రస్ వచ్చి అల్మాస్పేట్ పొద్దుటూరు రోడ్లో జిఎం ఫంక్షన్ హాల్ పక్కనే. మీకు పొద్దుటూరు బ్రాంచ్ అడ్రస్ అయితే డిమార్ట్ దగ్గర మైదుకూరు రోడ్లో కేటీఎం షోరూమ్ పక్కనే ఉందండి ఏబిఎం మోటార్స్. కావాలంటే మొబైల్ నెంబర్ 8886117707 అండి. వారంటీ అవకాశాన్ని కడప ప్రజలు ఉపయోగించుకోవాలండి. ఇప్పుడు 3 ఇయర్స్ వారంటీ ఉండడం వల్ల బైక్ రీసేల్ కూడా పెరుగుతుంది. మీరు హ్యాపీగా 3 ఇయర్స్ వరకు ఏ బాధ లేక చింత లేకుండా మీరు బైక్ని వాడుకోవచ్చండి. ABM మోటార్స్ వాళ్ళకి స్పేసియస్ సర్వీస్ సెంటర్ కూడా ఉంది. చూస్తే మీరు ఆల్ స్పేర్స్ అవైలబుల్ ఉన్నాయి. మేము బెస్ట్ సర్వీస్ ఇస్తామండి.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.